ఓం నమః శివాయ, హర హర మహాదేవ్, జై శ్రీ కాళీమాత్రే నమః, గురుదత్తే నమః. హిందువులారా, హిందూ బంధువులారా, అందరూ కదిలిరండి. నేను ప్రయాగ్రాజ్ నుండి బయలుదేరాను. ఎక్కడైతే మన వేములవాడ గుళ్ళో దర్గా ఉందో అది తీయడానికి నా పోరాటాన్ని చేస్తున్నాను. అందరం కలిసికట్టుగా మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, ఆడపిల్లలని కాపాడుకుందాం, గోహత్యని ఆపుదాం. రండి, కదలి వచ్చి హిందువులారా, సనాతన బంధువులారా, అందరూ కదిలి వచ్చి ఆ రాజరాజేశ్వరి టెంపుల్లో ఉన్న దర్గని తొలగిద్దాం. అందరూ కలిసికట్టుగా పోరాడుదాం. అదే మన లక్ష్యం కూడా. వచ్చే తరం వాళ్ళకు మన సనాతన ధర్మం గురించి, మన సాంప్రదాయాల గురించి మనము చాటి చెప్పాల్సింది చాలా ఉంది. కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది. అందుకనే నాకు ఎన్ని థ్రెట్టింగ్ కాల్స్ వచ్చినా కూడా, ఎంతమంది ఎన్ని థ్రెట్టింగ్ కాల్స్ కానీ, ఎందరో ఎందరో ఫోన్ చేసి హెచ్చరించినా సరే, నేను నా పోరాటాన్ని మాత్రం ఆపను. ఎందుకంటే నేను ఎప్పుడైతే లోకంలోకి వచ్చానో, నా వంతుగా నేను నా సనాతన ధర్మాన్ని కాపాడుకుందామనే సంకల్పంతో, ఆడపిల్లలని కాపాడుకుందామనే సంకల్పంతో, గోహత్యను ఆపుదామనే సంకల్పంతో నేను కంకణం కట్టుకొని మరీ నేను ఈ పోరాటంలోకి వచ్చాను. ఎవరు నన్ను విమర్శించినా, ఎవరు నన్ను అఘోరి కాదు అన్నా కూడా, ఎవరు నన్ను ఫేక్ అఘోరి అన్నా, నేను బట్టలు వేసుకుంటానా వేసుకోనా అనేది పక్కన పెడితే, నేను ఏ పోరాటం చేస్తున్నా అనేదే అది ఒక్కటే ఆలోచించండి. సనాతన బంధువులారా, అందరూ కలిసికట్టుగా మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, మన ఆడపిల్లలని కాపాడుకుందాం, గో సంరక్షణ చేసుకుందాం. కలిసికట్టుగా ఒక అడుగు ముందుకేస్తే మనల్ని, మన సాంప్రదాయాలని, మన గుళ్ళని, మన ఆడపిల్లలని, మన గోమాతని మనము కాపాడుకోవచ్చు. నా వంతుగా నేను పోరాడుతున్నాను. నన్ను ఎంతోమంది హెచ్చరిస్తున్నాను, ఎంతోమంది వార్నింగ్లు ఇస్తున్నారు, ఫోన్లు చేసి మరి థ్రెట్టింగ్ కాల్స్ అంటారు దాన్ని, థ్రెట్టింగ్ కాల్స్ కూడా వస్తున్నాయి, నువ్వు ఇక్కడికి వస్తే నిన్ను చంపేస్తామని కూడా. కానీ నేను దేనికి కూడా భయపడట్లేదు. పోతే ఒక్కదాన్నే పోత కావచ్చు, కానీ సనాతన ధర్మానికి ఏదో ఒక మేలు చేసే వెళ్తాను. అది అఘోరమ్మ ఏది చేసినా కూడా అది ఆలోచించే చేస్తుంది. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన గుళ్ళ దగ్గర అన్య మతస్థులు ఎవరైనా సరే వ్యాపారం చేయడానికి కూడా వీలు లేదు. మన గుడి దగ్గర మన వాళ్ళే వ్యాపారం చేస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి, మూడు పూటలు భోజనం చేయగలుగుతారు ప్రశాంతంగా. మన వాళ్ళు మన గుడి దగ్గర వ్యాపారం చేసుకోవాలి. అన్య మతస్థులు చేయాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు కూడా, చేయనీయద్దు. ఏ గుడి దగ్గర అన్య మతస్థుల ఏదన్నా ఒక షాపు కానీ, షాపింగ్ మాల్ కానీ ఇంకేదున్నా సరే అక్కడికి వెళ్ళి మీరు కొనకండి, కొనాల్సిన అవసరం లేదు. హిందువులారా, మన హిందూ షాపులలోనే కొనండి, హిందూ ఫంక్షన్ హాళ్ళకే వెళ్ళండి, హిందూ థియేటర్లకే వెళ్ళండి, హిందువు ఎక్కడైతే హోటల్స్ ఉంటాయో అక్కడికి వెళ్ళి భోజనాలు చేయండి. మన హిందువులకే మీరు నిలబడాలి, హిందువు హిందువుకే నిలబడాలి. కానీ నన్ను హిందువులు హిందువుగా కూడా, నన్ను కూడా కొంతమంది హిందువులు కూడా నన్ను వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ సెక్యులర్ అనేది లేదు, ఇక్కడ ఓన్లీ కట్టర్ హిందూ మాత్రమే ఉన్నారు. కట్టర్గానే ఉండాలి, కట్టర్గానే పోవాలి, కలుపుకోపోయే అవసరం లేదు. ఎన్నో దేవాదాయ శాఖ భూములు కూడా ఎన్నో వేల ఎకరాలు ఉన్నాయి. అవి ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరు తీసుకుంటున్నారు, ఎవరి ఆధ్వర్యంలో కూడా ఎవరికీ తెలియదు. వేములవాడ రాజరాజేశ్వరి టెంపుల్లో ఉన్న దర్గా గురించి కూడా గవర్నమెంట్ కూడా తెలిసినా కూడా ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు స్పందించి తొలగియట్లేదు? అందుకని కదా నా పోరాటము. నేను ప్రయాగరాజు నుండి బయలుదేరాను, నా వంతు నేను పోరాటం చేస్తాను. ఆ దర్గాని తొలగించే వరకు నా పోరాటం ఆపను. ఎంతమంది అడ్డుకున్నా, ఎంతమంది థ్రెట్టింగ్ కాల్స్ చేసినా కూడా నేను భయపడేది లేదు. ఎంత దూరమైనా వెళ్తాను. గో సంరక్షణ చేసుకుందాం అందరం కలిసి, ఆడపిల్లలని కాపాడుకుందాం. చిన్న చిన్న పిల్ల మీద రేపులు చేస్తున్నారు, ఎవరు స్పందిస్తారు? ఎవ్వరు లేదు. ఎందుకు స్పందించారంటే మీకందరికీ కుటుంబం, భార్య, పిల్లలు, ఉద్యోగాలు, తల్లి, తండ్రి, ఈ కుటుంబం ఉన్నది కాబట్టి మీరు పోరాడలేకపోతారు. పోరాడే వాళ్ళ వెనకాల ఉంటే మీకు నా వంతుగా నేను మీకు ఏమి చేయాలో అది చేస్తాను. నా శక్తినంత ఉపయోగించి మిమ్మల్ని నేను కాపాడుకుంటాను.
కాపాడుకునే బాధ్యత నాది. నా సనాతన బంధువులారా, అందరం కలిసి కట్టుగా మన ధర్మాన్ని కాపాడుకుందాం, మన ఆడపిల్లలని కాపాడుకుందాం, గో సంరక్షణ చేద్దాం. ఎక్కడైతే మన రాజరాజేశ్వరి టెంపుల్లో దర్గా ఉందో దాన్ని తొలగించే వరకు మనం అందరం కలిసి కట్టుగా పోరాడుదాం, పోరాడి తీరుదాం. రండి, అందరూ కదిలి రండి. కదిలి వచ్చి రాజరాజేశ్వరి టెంపుల్లో వేములవాడలో 3వ తారీఖు నాడు రండి, అందరూ కదిలి వచ్చి ఆ దర్గాని తొలగించాలని మనము అందరం కలిసి కట్టుగా పోరాడదాం. కలిసి కట్టుగానే పోరాడితే మనకు రాబోయే తరం మన పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది. మన ధర్మాన్ని మనం చాటి చెప్పచ్చు, మన సాంప్రదాయాలను మనం గౌరవించుకోవచ్చు. ఇది కదా చేయాల్సింది, ఇది కదా మనము ఆలోచించుకోవాల్సింది. అందరూ కలిసికట్టుగా పోరాడదాం. హర హర మహాదేవ్, జై శ్రీ కాళీ. ఇంకోటి ఏంటంటే వక్ఫ్ బోర్డు కూడా, దాని మీద కూడా నా పోరాటం సాగిస్తున్నాను. ఎక్కడైనా సరే వక్ఫ్ బోర్డు పేరు మీద ఏదైనా భూమి సమస్య ఉంటే నాకు చెప్పండి, నేను వచ్చి అక్కడ పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ వక్ఫ్ బోర్డులు గిగ్ బోర్డులు ఏం లేవు. మన భూమి, మన సనాతన భూమి మనమే కాపాడుకుందాం. అన్య మతస్థుల దగ్గర ఏమి కొనకండి, ఏమి తినకండి, ఏ ఫంక్షన్ హాల్స్కి వెళ్ళకండి, వాళ్ళకి ఏమి చేయకండి. మన హిందువుల షాపులలోనే కొనండి, హిందువుల దగ్గరికే వెళ్ళండి. హిందువులందరూ కలిసిమెలిసి మన ధర్మాన్ని కాపాడుకుందాం. హర హర్ మహాదేవ్, జై శ్రీకాళి, జై సనాతన్ ధర్మ్, జై శ్రీ మాత్రే నమః, జై అఘోరి కాళీ నమః. హర హర్ మహాదేవ్.